పాపం Congress వాళ్ళని revanthreddy సీఎంను చూస్తే బాధేస్తుంది బైసాబ్. ఏం మాట్లాడనో తెలియక, అసెంబ్లీకి వచ్చి ఎట్లా టైము గడపాలనో తెలియక రాజకీయాలు చేసుడు మొదలుపెట్టిరు. మళ్ళీ రేపు పొద్దుగాల ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా రేవంత్ అన్న? రేపు పొద్దుగాల ఏమైనా ఎలక్షన్లు ఉన్నాయా? నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నావు అసెంబ్లీలో కూడా. నువ్వు సీఎం అయినావు, సీఎం అని మర్చిపోయినావా ఏంది? అవు బట్టి అన్న, మొన్నటిదాకా నువ్వు కూడా మంచిగానే ఉంటివి కదా, ఇప్పుడు అంతా ఎటోటో చేస్తున్నావు. నువ్వు కూడా ఒక డిప్యూటీ సీఎం, నువ్వు ఎందుకు ఇట్లా చేసుడు? Congress పార్టీ కార్యకర్తలు మీరు కూడా ఆలోచన చేయండి. అసెంబ్లీ సమావేశాలు చూడండి, అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. అవు బట్టన్న ఆడబిడ్డని అట్లా తిట్టచ్చాయే? సబితమ్మను పట్టుకొని నువ్వే పార్టీలు నువ్వు ఏ పార్టీలకు పోయినావు అని అనొచ్చా? మరి cmrevanthreddy ఉన్నాడు కదా, మరి మీ పార్టీ ఇప్పుడు సీఎమే కదా, మన తెలంగాణ రాష్ట్రానికి సీఎంగానే ఉన్నాడు కదా. మరి ఆయన ఏ పార్టీ నుంచి వచ్చిండే? ఏ రకంగా పీసీసీ ప్రెసిడెంట్ని చేసిర్రు? ఏ రకంగా సీఎం అయింది ఇవాళ? మరి అది కూడా ఆలోచన చేసుకోవాలి కదా. నీ పార్టీలో ఎంతమంది పాత వాళ్ళు ఎంతమంది, కొత్త వాళ్ళు ఎంతమంది, అది కూడా నువ్వు తెలుసుకోవాలి కదా. బట్ అట్లా మాట్లాడు తప్పు కదా. అవు revanthreddy గారు మీరు ఏం మాట్లాడుతుర్రండి? అసెంబ్లీ సమావేశాలకు వచ్చినప్పుడు కొంచెం ప్రిపేర్ అయ్యి రండి. మీరు ఏం రాజకీయం అనుకుంటుర్రా? ఏం రోడ్ల మీద మాట్లాడినట్టు అనుకుంటున్నావు ఏంది? రాజకీయం అసెంబ్లీలో మాట్లాడు, నోటికి ఎంత వస్తావు అంత మాట్లాడు, ఏది పడితే అది పిచ్చి పిచ్చి మాట్లాడుతున్నావు. ఇంతవరకు ఏంది రైతు బంధు వేయలేవు రైతులందరికీ, దానికోసం మాట్లాడు. నువ్వు పెట్టినటువంటి బడ్జెట్లో బీసీ సామాజిక వర్గానికి సరైన పైసలు పెట్టలేవు, దానికోసం మాట్లాడు. నిన్న ఆశా వర్కర్లు వచ్చి ఈడ హైదరాబాద్లో పాపం వాళ్ళు రోడ్ల మీద కూర్చుని మొత్తుకున్నారు, మాకు జీతాలు పెంచండి, మా పని ఇట్లున్నదని చెప్పి, దానికోసం మాట్లాడు. బయట రేపులు జరుగుతున్నాయి, మానభంగాలు జరుగుతున్నాయి, నడి రోడ్ల పైన ఆడపిల్లలను గొంతులు కోసి చంపుతున్నారు, దానికోసం మాట్లాడండి revanthreddy గారు. ఏం చేద్దాము, ఎట్లా చేద్దామని దానికోసం మాట్లాడండి. ఇంతవరకు హోమ్ మినిస్టర్ లేడు ఈ రాష్ట్రానికి, దానికోసం మాట్లాడండి. ఈ రాష్ట్రానికి చక్కగా వైద్య శాఖ మంత్రి వాళ్ళు అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో, అసలు స్కూళ్ళు ఎటువైపు పోతున్నాయి, విద్యార్థులు ఏమైపోతుర్రు, దానికోసం మాట్లాడు. పొద్దుగాల వేస్తే రాజకీయం చేసుడు, రేపు పొద్దుగాల ఏమైనా ఎలక్షన్లు ఏంది నువ్వు రాజకీయం చేయని కీడా? అవు Congress పార్టీ ఎమ్మెల్యేలు మీరు కూడా చెప్పాలి, ఏమైనా ఆలోచన ఉందా మీరు అసెంబ్లీలో మాట్లాడడానికి? మేము ఒకటి మాట్లాడితే మీరు ఇంకోటి మాట్లాడుతుర్రు, రాజకీయం చేద్దాం అనుకుంటుర్రా? తెలివి ఉందా అసలు మీకు బేసికల్గా నాలెడ్జ్?